నమస్కారం అండి, నేను మీ Agnesh amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత రెండున్నర సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో ఐదు పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. హోలీ వస్తుంది మనకి. హోలీకి చాలా అద్భుతంగా ఈ వస్తువుల్ని స్థాపన చేసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. హోలీ తర్వాత కూడా స్థాపన చేసుకోవచ్చు, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఒకటిలోనైనా ఇది యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, మూడు తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు. సో మొన్నటి నుంచి కూడా మనం ఎన్నో పరిహారాలు తెలుసుకుంటున్నాం, పౌర్ణమి రిలేటెడ్ కావచ్చు, మిగతా ఎన్నెన్నో. అయితే మనం ఈరోజు నేను చెప్పబోయే చిన్న ప్రక్రియ ఏంటంటే, ఎంతోమంది అక్క చెల్లెళ్ళు, ఎంతోమంది అమ్మలు న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, లేదంటేనేమో కొన్ని సంవత్సరాలు అవుతుంది గురుగారు మాది మ్యారేజ్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది, లేదా టెన్ ఇయర్స్ అవుతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, కానీ మాకు ఎక్కడ కానీ ఆ యొక్క ప్రేమ ఆప్యాయత తగ్గుకుంటూ వస్తుంది, మా హస్బెండ్ అనేది అప్పట్లాగా లేడు, ఓ పనిలో డిస్ అంటే కొంచెం పనిలో బిజీ అయిపోయి కొంతమంది ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేయలేకపోవటం, లేదంటే కొంతమంది బయట కొన్ని వ్యసనాలకు అలవాటు అయిపోవటం, లేదా ఇతర ఇతర కొన్ని కారణాలు ఉంటాయి, మనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్స్ కావచ్చు, లేదనుకుంటే ఇంకా ఏదైనా ఇష్యూస్ జరగవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పేది ఏంటంటే, మన జన్మజాతకంలో ఇప్పుడు కొంతమంది చూడండి థర్టీ ఇయర్స్ అయినా సరే కానీ ఒక ఒక సేమ్ ఆ యొక్క ప్రేమ ఆప్యాయత ఒక కంటిన్యూషన్ ఆ యొక్క రిలేషన్షిప్ అనేది ఎప్పుడు డిస్టర్బెన్స్ అనేది చాలామందికి కాదు. విలేజెస్ని మనం చూసినట్టయితే పర్టికులర్ అక్కడ విలేజెస్లలో ఆ ప్రేమ ఆప్యాయత ఇప్పటికీ నేను చూశాను. సో సిటీలో ఏమవుతుందంటే మనకి ఈ యొక్క బిజీ లైఫ్లో మనం చేస్తున్న ప్రతినిత్యం పనులలో బిజీ అయిపోవటం, మనం కరెక్ట్ కరెక్ట్ ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయలేకపోవటం, ప్రతినిత్యం మనం ఏదో ఒక డెవలప్మెంట్కి మన ఫ్యామిలీని ఫ్యామిలీని దూరం చేసుకోవటం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఈరోజు నేను చెప్పబోయే ప్రక్రియ పర్టికులర్ ఫర్ లేడీస్. ఇది ఎవరైతే వారి యొక్క భర్త ప్రేమ ఆప్యాయత మళ్ళీ పొందాలనుకుంటున్నారో వారి యొక్క ప్రక్రియ మనము ఈ యొక్క పౌర్ణమి రోజు కానీ లేదా అమావాస్య రోజు, నేను పౌర్ణమి రోజు చేసుకుంటే చాలా మంచిది, గురువారం రోజు రాత్రి కానీ లేదా శుక్రవారం రోజు రాత్రి అయినా ఈ ప్రక్రియ చేసుకోవచ్చు. లేదు గురుగారు నేను ఇది పౌర్ణమి అయిపోయిన తర్వాత చూసినంటే అమావాస్య రోజు చేస్తే ఇంకా బ్రహ్మాండం. ఎప్పుడైనా సరే పౌర్ణమి లేదా అమావాస్య రెండిట్లో ఎప్పుడైనా సరే చేసుకోండి, నో ఇష్యూ. ఈ ప్రక్రియ మనం మంత్రం అనేది ఉపచారణ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సిద్ధించుకోవాలి. మంత్రాన్ని సిద్ధించుకున్న తర్వాత దాన్ని ఎప్పుడు మనకు అవసరం పడ్డప్పటికి కూడా మంచి మంచి కార్యానికే వాడండి. ఎందుకంటే చాలామంది అమ్మలు అక్కలు చెల్లెలు ఎంతోమంది ఇబ్బందులు ఉన్నప్పుడు నాకు చెప్పడం ద్వారా ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయాలని నేను కోరుకున్నాను అనుకున్నాను నేను. కాబట్టి ఏదైనా మంచి కార్యానికే ఇది చెయ్యండి. ఎందుకంటే మా సార్ వినట్లేదు నిజంగానే, లేదు ఈయన నా కంట్రోల్లోనే ఉండాలి ఎప్పటికీ అన్నట్టు చేస్తే చేయకండి. ఎందుకంటే అది మనకి ఒక సరైన భావంతో అది న్యాయమైనది అయింది అంటే ఖచ్చితంగా అది ఫలిస్తుంది. కానీ మన స్వార్థపరంగా మనం చేయటం వల్ల ఏమవుతుంది, అది కొన్ని సందర్భాలు రివర్స్ కూడా అవుతుంది, అది ఉన్నది కూడా చెడిపోతుంది. కాబట్టి ఆలోచించుకొని చేసే ముందు చాలామంది చాలామంది ఇబ్బందులలో ఉన్నప్పుడు లాస్ట్ స్టేజ్ ఏం లేదన్నప్పుడు మాత్రమే ఈ మంత్రోపచారణం పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ప్రక్రియ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఏం చేయాలి గురుగారు ఈ ప్రక్రియ అంటే, పౌర్ణమి రోజైనా అమావాస్య రోజైనా సరే కానీ రాత్రి తొమ్మిదిన్నర తర్వాత నుంచి పదకొండున్నర లోపు ఎప్పుడైనా సరే కానీ మంచిగా తలారా స్నానం చేసుకొని ఎరుపు రంగు పువ్వులు మనకి మాల తీసుకోవాలి. అమ్మవారు మీ ఇష్టదేవత ఎవరున్నా సరే కానీ మాల మనం చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకోవాలి. ఎరుపు రంగు పువ్వులు మనకి ఎరుపు రంగు పువ్వులు కావాలి, ఎరుపు రంగు ఒత్తులు, మట్టి ప్రమిద, నెయ్యి, నాలుగు ఇలాచీలు కావాలి. దాంతోపాటు దా ఒక మూడు లవంగాలు, ఒక మూడు లవంగాలు, లేదనుకుంటేనేమో కొన్ని లవంగాలు ఒక టెన్ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ లవంగాలు తీసుకొని మంచిగా మీ దగ్గర ఒక వెండి గిన్నె ఉంటే ఆ వెండి గిన్నెలు వేసి అక్కడ ముందు పెట్టండి. అక్కడ నైవేద్యంగా ఏం పెట్టాలి ఇక్కడ అనుకుంటే మనము కుదిరితే నెయ్యితో చేసిన పాయసం ఆ రోజు నైవేద్యంగా అక్కడ సమర్పించండి. నెయ్యితో చేసిన పాయసము, దాంతోపాటు దానిమ్మకాయ గింజలు కొన్ని అక్కడ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏదైనా లైట్ కలర్ బట్టలు వేసుకోండి అమ్మా. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే దక్షిణాన్ని కూర్చుంటే ఉత్తరం చూడాలి, దక్షిణముఖంగా కూర్చుంటే ఉత్తరం చూసేటట్టు కూర్చోండి. దీనికి కావాల్సిన మాల ఏంటంటే మనకి స్ఫటిక మాల కావాలి, స్ఫటిక మాల కావాలి. ఇది ఎక్కడైనా చేయొచ్చు. మీరు మ్యారిట్ అనుకోండి, మా గురుగారు నేను మా అత్తగారి ఇంట్లోనే చేయాలి, మా అమ్మగారి ఇంట్లో చేయొచ్చు అంటే మీరు ఎక్కడైనా చేసుకోండి, నో ఇష్యూ. మీరు అమ్మగారి ఇంట్లో చేసుకోవచ్చు, అత్తగారి ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోండి. పూజా మందిరంలో కూర్చోండి, లేదా నీట్ ప్లేస్లో ఎక్కడైనా దేవు దేవుడి యొక్క పటాన్ని మనం అక్కడ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, నో ఇష్యూ. సో దీప దీపం వెలిగించే ముందు ఆ రెండు ఇలాచీలు దాంట్లో పెట్టి ఎరుపు రంగు ఒత్తులు దాంట్లో వేసేసి నెయ్యి తోట నువ్వుల నూనె తోట దీపం పెట్టండి. పాయసం అక్కడ నైవేద్యంగా సమర్పించండి. ఆ గింజలు ఆ యొక్క లవంగాలు ఏదైతేనో అక్కడ ఆ ముందు పెట్టండి. లవంగ దానిమ్మ గింజలు నైవేద్యం పెట్టేసేయండి. లవంగాలు అక్కడ దేవుడికి ముందు సమర్పించండి. సమర్పించిన తర్వాత మంచి మీరు ఆసనం మీద కూర్చోండి. ఈ యొక్క మంత్రాన్ని మనకి నూట ఎనిమిది ఇంటూ ఏడు కనీసం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మనకి. సో ప్రశాంతంగా కూర్చొని one nought eight into seven, ఏడు మాల కానీ లేదా ఐదు మాలలు కానీ, కుదిరితే ఏడైతే కంపల్సరీ, లేదు ఓకే లేదు కొంచెం కష్టం అవుతుంది గురుగారు అంటే కనీసం ఐదు మాలలు చేయాలి. లేదు గురుగారు నేను ఐదు చేయలేను అంటే పౌర్ణమి రోజు కానీ లేదనుకుంటేనేమో అమావాస్య రోజు నుంచి కనీసం లెవెన్ డేస్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఒక రోజులో చేయగలిగితే ఐదు లేదా ఏడు మాలలు, లేదనుకుంటేనేమో కంటిన్యూ లెవెన్ డేస్ ప్రతిరోజు ఒక మాల చేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిరోజు నైవేద్యం అదే పెట్టాలి, మళ్ళీ ఆ లవంగాలన్నీ అక్కడే ఉండాలి. సో ఏంటిది మంత్రం ఏంటిది గురుగారు అంటే ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద కూడా వస్తుంది, నోట్ చేసుకోండి. ఓం నమో మహాయక్షిణే పతిమే వశ్యం కురు కురు స్వాహ. ఓం నమో మహాయక్షిణే పతిమే వశ్యం కురు కురు స్వాహ. ఓం నమో మహాయక్షిణి పతిమే వశ్యం కురు కురు స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మనం నూట ఎనిమిది ఇంటూ ఒక ఐదు మాలలు చేసుకున్న తర్వాత ఆ యొక్క లవంగాలు ఏదైతే ఉన్నాయో అవి మీ వెండి గిన్నెలు వేసి పెట్టుకున్నారుగా, వెండిలు లేకపోతే రాగిదైనా ఇత్తడిదైనా దాంట్లోనే వేసి పెట్టుకోండి. దాని తర్వాత దాన్ని తీసుకొని దాన్ని రెండు చేతులు పట్టుకొని ఒక ఇరవై ఒక్కసారి మంత్రాన్ని మళ్ళీ ఉచ్చరించి ఆ లవంగాల మీద ఊదండి, ఊదేసేయండి. ఒక ట్వంటీ వన్ టైమ్స్ దాని మీద ఊదండి. ఊదిన తర్వాత లవంగాలను ఎక్కడైనా స్టోర్ చేసుకోండి, ఎక్కడైనా మంచిగా ఏదైనా డబ్బాలోనన్నా దేంట్లోనన్నా వేసి పెట్టుకోండి. దాని తర్వాత మనం ప్రతినిత్యము ఎప్పుడైతే సార్ మీ ఇంటికి వచ్చారో అక్కడ ఏం చేయాలంటే, సార్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఒక మూడు లవంగాలు మళ్ళీ మీ మీరేం చేయాలంటే ఒక మూడు లవంగాలు తీసుకున్నాం. ఆ మూడు లవంగాలు కూడా మన నాలుక మీద పెట్టుకోవాలి. నాలుక మీద పెట్టుకొని కళ్ళు మూసుకొని ఇదే మంత్రం మనం లోపల ఉచ్చారణ చేసుకోవాలి. ఇప్పుడు మనం మౌత్ క్లోజ్ చేసుకున్నాం, ఓం నమో మహా ఓం నమో మహాయక్షిణి పతిమే వశ్యం కురు కురు స్వాహ. అది లోపల మనం అనుకున్న చాలు, ఆ నాలుకిట్లా ఊగుతుంటే చాలు. ఓం నమో ఓం నమో మహాయక్షిణి పతిమే వశ్యం కురు కురు స్వాహ ఇట్లా మనం అది ఇరవై ఒక్కసారి అనుకున్న తర్వాత ఆ లవంగాలను బయటికి తీసి దేంట్లో అన్న వేసి దంచి అది మీరు రైస్లో కానివ్వండి కర్రీలో కానివ్వండి వేసి మీ సారికి తినిపించవచ్చు. ఈ ప్రక్రియ కాదు మనకి లాస్ట్ ఆప్షన్ అన్నప్పుడు మాత్రమే ఈ ప్రక్రియ చేయండి. అమావాస్య రోజన్నా చేయొచ్చు, లేదా పౌర్ణమి రోజన్నా మంత్రోచ్చారణ చేసి ఫస్ట్ సిద్ధి పొందిన తర్వాత ఎప్పుడైనా ఇరవై ఒక్కసారి మంత్రాన్ని ఉచ్చారణ నాలుక మీద లవంగాలను పెట్టి ఆ లవంగాలను అతనికి మనం సేవించేటట్టు చేయాలి. దాంతోపాటు ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే ఈ ఇరవై ఒక్క రోజు ఒక మంచిది మనము ఇప్పుడు ఇక్కడ నెమలీకలు మనం చూసుంటాం. నెమలీకలు మనం ఒక మూడు నెమలీకలు తీసుకొని ఆ నెమలీకలు మనకి ఎవరికైతే అవకాశం ఉందో ఊర్లలో ఉన్న వాళ్ళకి ఏదైనా గుడ్లగూబ ఈక దొరికితే చాలా మంచిది. గుడ్లగూబ ఈక ఒక నెమలీక, ఒక మూడు మూడు నెమలీకలు ఒక గుడ్లగూబ ఈక దొరికినా పర్లేదు. సిటీలో అయితేనే మీరు చార్మినార్ దగ్గర పోతే దొరుకుతాయి గుడ్లగూబ ఈకలు కానీ నెమలీకలు కానీ అక్కడ దొరుకుతుంటాయి మనకి. సో అవి తీసుకొని వచ్చి ఈ యొక్క మనము ఆ రోజు రాత్రి మనం మంత్రోచ్చారణ చేసేటప్పుడు అవి కూడా మనం దేవుడి దగ్గర పెడితే చాలా మంచిది. నెక్స్ట్ డే ఏం చేయాలంటే వాటిని మొత్తం ఏదైనా దాంట్లో గిన్నెలో అన్న ఇంట్లో ఏదైనా వేసి దాని మీద కొంచెం కర్పూరం చల్లి కాల్చేయండి. అది ఏదైతే పౌడర్ అవుతుందో ఆ పౌడర్ని ఏం చేయండి అంటే మంచిగా దాన్ని ఒక కుంకుమలో కలుపుకొని మీరు ప్రతినిత్యం మీరు కుంకుమ పెట్టుకుంటారు కదా నుదుట్లో కానీ బొట్టు పెట్టుకున్నప్పుడు ఆ యొక్క బొట్టును మీరు ధారణ చేసుకోండి. తప్పకుండా అది ఒక వశీకరణ తిలకంలాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ ఎవరికైతే భార్యాభర్తలలో ఇబ్బంది ఉంది, భార్య చేయవలసిన ప్రక్రియ ఇది. సో తప్పకుండా చేసి చూడండి, అతని ప్రేమ ఆప్యాయత మళ్ళీ మీరు పొందుతారు.
ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు.
మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజ మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఇలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.